అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri astrologer and vastu సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీకు వృషభ రాశి ఉగాది మాస ఫలాలు చెప్పబోతున్నాను. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా చెప్పబడి ఉంది. అయితే వీరికి గురు సంచారం చెప్పదగిన అంశం. గురువు వీరికి చాలా గోచారరీత్యా గురువు సంచారం వీరికి కొన్ని ఇబ్బందులని, కొంత మంచిని, కొంత చెడుని కూడా ఈ సంవత్సరం వీరికి తీసుకురాగలుగుతుంది. కొన్ని శుభాలని, కొన్ని అశుభాలని, కొంత ఆరోగ్యాన్ని, కొంత ఆదాయాన్ని, కొంత ఉత్సాహాన్ని, కొంత నిరుత్సాహాన్ని, కొంత గౌరవాన్ని, కొంత అగౌరవాన్ని ఈ గురువుడు వీరికి ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అందించబోతున్నాడు. అయితే గురుబలం వల్ల వీరికి కుటుంబంలో నిండుతనం వస్తుందంటే వివాహం కాని వారికి వివాహం జరగడం, ఆదాయం లేని వారికి ఆదాయం సమకూరడం, వ్యాపారాలు విస్తరించడం, మాట విలువ పెరగడం, సమాజంలో మీకంటూ గౌరవం పెరగడం, వాక్కు ద్వారా మీకు ఒక గుర్తింపు, గౌరవం, కళాకారులకి మంచి గౌరవం, కీర్తి, మంచి గుర్తింపు లభిస్తాయి. ఇక రాజకీయ రంగం వారికి కూడా తగిన గుర్తింపు, గౌరవం లభిస్తాయి ఈ సంవత్సరం ఈ రాశి వారికి. వీరికి విశేషంగా చెప్పాల్సింది గురుబలం కూడా, శని బలం కూడా ఈ సంవత్సరం పెరుగుతాడు. శని వీరికి గత సంవత్సరం వరకు దశమంలో ఉండి అష్ట కష్టాలు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశాడు. వృత్తిలో చేస్తున్న వ్యాపారంలో ఎన్నో కష్టాలని, నష్టాలని, సమస్యలని కలిగించి ఉంటాడు. వీరితో వేగిపోయిన వీరు ఈ సంవత్సరం శనీశ్వరుడు మార్పు వల్ల, అంటే మార్చి ముప్పై నుంచి మారబోయే శనీశ్వరుడు వల్ల వీరికి అన్ని శుభాలే జరుగుతాయి. లాభాలు, రియల్ ఎస్టేట్ వారికి లాభాలు, వ్యాపారాలలో లాభాలు, ఉద్యోగస్తులకి పదోన్నతులు, ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ ఇత్యాదివన్నీ ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు జరగబోయే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే వ్యక్తిగత జాతకంలో శనీశ్వరుడు అనుకూలంగా ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయిన అన్ని శనీశ్వరుడు మంచి ఫలితాలు వస్తాయి. అదే గనక శనీశ్వరుడు వ్యక్తిగత జాతకంలో బలంగా లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలకి వ్యతిరేకంగా ఉంటాయి ఫలితాలు. కావున మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని ఎక్కువగా ప్రామాణికంగా తీసుకోవాలి. ఇక ఈ సంవత్సరం మీరు విదేశీయానానికి చేయాలనుకుంటున్నా, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా, ఇల్లు కొనాలనుకుంటున్నా వారి యొక్క కలలు నెరవేరుతాయి. ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు ఇటు గురుడు అటు శనీశ్వరుడు ఇవ్వబోతున్నారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. Thank you.